హాయ్ అండి. ఈరోజు మనం పెనుమాక వసంత గారు వ్రాసిన ఓ సీత కథ విందామా?
రాజు నిద్రలే, మీ తాతతో కలిసి మీ నాన్న దగ్గరికి వెళ్దువులే అంటూ సీత లేపింది రాజుని. నిద్రపోయింది నాన్న అనే మాట వినడంతో. నాన్న దగ్గరకా అమ్మా? మంచం మీద నుండి ఒక పల్టీ కొట్టిలేస్తూ సంతోషంతో అన్నాడు రాజు. అవునురా, లేచి తొందరగా తయారవ్వు, తాత వస్తాడు నిన్ను తీసుకెళ్ళి మీ నాన్న దగ్గర దింపి రావడానికి, దుప్పటి మడతేస్తూ అంది సీత. అప్పటి వరకు రాజులో ఉన్న సంతోషం ఎగిరిపోయింది. అదేంటి నువ్వు రావడం లేదా? మొహం మార్చుకుని అన్నాడు రాజు. లేదు నాన్న, నేను వస్తే ఇక్కడ పనులు ఎవరు చేస్తారు? నువ్వు వెళ్ళు తాతతో, నన్ను విసిగించకు. విసుక్కుంటూ మంచం మీద నీరసంగా కూలబడింది సీత. ఎందుకు అమ్మా ఈ మధ్య ఇదివరకటిలాగా ఉండడం లేదు నువ్వు అనుకుంటూ 7 ఏళ్ల రాజు మొహం కడుక్కుని స్నానం చేసి వచ్చాడు. అమ్మ ఇంకా పడుకునే ఉంది. అక్కడ ఇడ్లీ పెట్టాను తిను, ఆ లాగు చొక్కా వేసుకుని తాత వచ్చేసరికి రెడీగా ఉండు. అక్కడ నాన్నని విసిగించమాకు, పిన్ని చెప్పినట్లు విను. ఎప్పుడైనా నాన్నని అడిగి నాకు ఫోన్ చేయి. వద్దులే, నేనే చేస్తా ఫోన్ నీకు అంది నీరసంగా. ఇంతలో రాజయ్య వచ్చి, ఏమ్మా రాజు రెడీగా ఉన్నాడా? ఆ రెడీ నాన్న అంది సీత. ఏంటమ్మా ఇంకా పడుకునే ఉన్నావు, ఒంట్లో ఎలా ఉంది అన్నాడు రాజయ్య కంగారుగా. పర్లేదు నాన్న, మాత్ర వేసుకుంటారే తగ్గుతుంది అంది సీత. అయ్యో పిచ్చి తల్లి, మాత్ర వేసుకుంటే తగ్గే రోగమైతే ఎంతో బాగుండు, ఆ మాయదారి రోగం నీకే రావాలా? కూతురు గురించి బాధపడ్డాడు. నాన్న వాడి బ్యాగ్ సర్దాను, అక్కడ వాడిని దింపి వెంటనే వచ్చేయి. ఆ రాకుండా అక్కడే ఉంటానా? నువ్వేదైనా తిని మాత్ర వేసుకుని పడుకో తల్లి. రాజును తీసుకుని బస్టాప్కు వచ్చాడు రాజయ్య. రాజు పట్నం వెళ్తున్నానని సంతోషంగా ఉన్నాడు. నాన్నను చూస్తాను, నా ఫ్రెండ్స్ అందరికీ వాళ్ళ నాన్నలు వచ్చి స్కూల్ దగ్గర దింపి వెళ్తారు. అమ్మను ఎన్నిసార్లు అడిగినా ఏమీ చెప్పదు, పట్నంలో ఉన్నారు వస్తారంటుంది, ఇంతవరకు రాలేదు. ఇప్పుడు నేను నాన్న దగ్గరే ఉంటాను అనుకునేసరికి ఎంతో ఆనందంగా ఉంది. కిటికీ పక్కన కూర్చుని ఎప్పుడు పట్నం వస్తుందా అని ఎదురు చూస్తున్నాడు రాజు. పక్కన కూర్చుని తన కూతురు గురించి ఆలోచిస్తూ బాధపడుతున్నాడు రాజయ్య. నా కూతురుకి సీత పేరు పెట్టి తప్పు చేశాను, ఆ సీతమ్మ తల్లిలాగా కష్టాలు పడుతుంది. అది పుట్టిన 7వ సంవత్సరంలో దానికి తల్లిపోయింది. అవును, ఇప్పుడు రాజుకి 7వ సంవత్సరం కదూ, మళ్ళీ వీడికి వాళ్ళ అమ్మ పోలిక రాదు కదా. ఏమీ కాదులే, మళ్ళీ మనసును దిటవు చేసుకున్నాడు రాజయ్య. రాజయ్య రామాపురంలో 5 ఎకరాలకు ఆసామి. రాజయ్యకు ఒక కొడుకు శంకర్, కూతురు సీత. సీతకు 7 ఏళ్ల వయసులో భార్య సావిత్రి క్యాన్సర్ వ్యాధితో చనిపోయింది. భార్య బ్రతకడం కోసం 2 ఎకరాల పొలమమ్మి వైద్యం చేయించినా బ్రతకలేదు. సీత అప్పటి నుండి ఇంట్లో పనిచేసి ఆ ఊళ్ళోనే ఉన్న స్కూల్కెళ్ళి 10th వరకు చదువుకుంది. కొడుకు వాసుకు చదువు అబ్బక వ్యవసాయం ఉన్న ఊళ్ళో చేస్తున్నాడు. నేను పెద్దవాణ్ణయ్యానని ఉన్న 3 ఎకరాల్లో 2 ఎకరాలు కొడుక్కిచ్చాడు. 1 ఎకరం కూతురు పేరు మీద పెట్టి పెళ్లి చేశాడు రాజయ్య.
పెళ్ళైన 4 సంవత్సరాల వరకు బాగానే ఉంది. ఇంతలోనే వాళ్ళమ్మకు వచ్చినట్లు క్యాన్సర్ వ్యాధి వచ్చింది. దాన్ని ఎవ్వరూ గుర్తించలేదు. పిల్లాడికి 3వ ఏడు వచ్చింది. ఊరికినే నీరసంగా ఎప్పుడూ జ్వరం అంటూ పడుకుని ఉండేది సీత. అల్లుడు రమేష్కు కొంచెం స్వార్థం ఎక్కువ. అదీ కాక రాజయ్యకు కూతురంటే గారాబం. ఊరిలో పండే ధాన్యం కూరలు తీసుకుని కూతురికిచ్చి చూసి వెళ్తూ ఉంటాడు. ఒకరోజు అట్లాగే ఊరి నుండి వచ్చిన రాజయ్యతో, మీ అమ్మాయిని తీసుకెళ్ళండి, జ్వరంతో బాధపడుతుంది, కొన్నాళ్ళు రెస్ట్ తీసుకుని వస్తుందన్నాడు రమేష్. భార్య మీద ఎంత ప్రేమ అనుకుని అలాగే బాబు తీసుకెళ్తాను. అప్పుడు రాముడు భార్యను అడవుల్లో దింపిరమ్మని చెప్పాడు. ఇక్కడ సీత భర్త రమేష్ వైద్యం చేయిస్తే డబ్బులవుతాయని భార్యను వాళ్ళ నాన్నతో పంపాడు. పక్కనున్న సిటీకి తీసుకెళ్లి టెస్టులు చేయిస్తే క్యాన్సర్ అన్నారు. ఈ 3 ఏళ్ల నుండి వైద్యం చేస్తున్నాడు రాజయ్య. డబ్బులవుతున్నాయే గాని తగ్గడం లేదు. ఊరికి వచ్చిన తర్వాత సీత భర్తకు కాల్ చేసింది, ఇదీ సంగతని. అవునా, మరీ వైద్యం అక్కడే ఉండి చేయించుకో, తగ్గిన తర్వాత కాల్ చేయి, వచ్చి తీసుకొచ్చుకుంటాను అన్నాడు రమేష్ నిరాసక్తతతో. అప్పుడే భర్త బుద్ధి బయటపడింది. అప్పటి వరకు నా భర్త శ్రీరామచంద్రమూర్తి అనుకుంది. కనీసం అయ్యో నీకు ఇట్లా అయ్యింది, బాపు ఎలా ఉన్నాడని అడగని భర్తను తలుచుకుని ఇంకా మంచం పాలైంది సీత. అప్పుడు నాన్నకు చెప్పి వాళ్లకు కొంచెం దూరంలో ఒక గది అద్దెకు తీసుకుని ఉండసాగింది. నాన్న తనకిచ్చిన పొలం తమ్ముడు తీసుకుని డబ్బులిస్తే అవే పెట్టుకుని తింటుంది సీత. 6 నెలలు అయిన తర్వాత రాజయ్యకు ఫోన్ చేసి రమేష్ మళ్లీ పెళ్లి చేసుకున్నట్లు చెప్పాడు. అదేంటమ్మా మీ ఆయన మళ్లీ పెళ్లి చేసుకుంటున్నాడు నీకు తెలుసంటాడు ఏంటి సీరియస్గా అన్నాడు రాజయ్య. నాకు ఫోన్ చేశాడు నాన్న, నేను పెళ్లి చేసుకుంటున్నానని. నేనే సరే అన్నాను. మీకు చెప్పలేదు మీరు బాధపడతారని. ఒంట్లో బాగోలేకపోతే డాక్టర్ దగ్గర చూపించిన ఆయన గురించి నేను బాధపడడం ఎప్పుడో మానేశాను నాన్న. అందరూ నీలాగా ఉంటారనుకోకు నాన్న. అమ్మ పోతే మళ్ళీ పెళ్లి చేసుకోకుండా మమ్మల్ని పెంచి పెద్ద చేశావు. నేను మగవాళ్ళు నీలాగా ఉంటారని కలలు కన్నా, అవన్నీ కలలని ఇప్పుడే తెలుస్తుంది నాన్న. నువ్వు పెళ్లి చేసుకో అని చెప్పకుండా ఉండాల్సింది సీత అన్నాడు రాజయ్య. లేదు నాన్న, నాకు బ్రతుకుతాననే ఆశ లేదు. అప్పుడు ఆయన మీద కోపం వచ్చిన మాట వాస్తవమే. ఇప్పుడు ఆయన వైపు ఆలోచిస్తే ఎన్నాళ్ళు ఆయన ఒంటరిగా ఉంటాడు? ఆయన చేసింది కరెక్టే అనిపించింది. తర్వాత రమేష్కు అమ్మాయి పుట్టింది. నాన్న రాజయ్య సీతను హాస్పిటల్కు తిప్పుతున్నాడు. దానికి తోడు మా అమ్మలాగానే పోతానని సీతకు మనోవ్యాధి పట్టుకుంది. నేను పోతే నా పిల్లాడు దిక్కులేని వాడవుతాడని దిగులుతో ఉంది సీత. అందుకే వాళ్ళ ఆయనకు కాల్ చేసింది. మీ పిల్లాడిని మీకు అప్పగిస్తున్నాను. మీరు నన్ను రోగిష్టిదని వదిలేసి వేరే పెళ్లి చేసుకున్నా నేను మిమ్మల్ని ఏమీ అనలేదు. కనీసం కన్న కొడుకును వదులుకోరనుకుంటున్నాను అంది. ఎలాగో భార్యకు చెప్పి ఒప్పించాడు. మరుసటి రోజు సీతకు ఫోన్ చేసి సరే పంపించు రాజునన్నాడు రమేష్ సీతతో. అందుకే ఇప్పుడు వాళ్ళ నాన్నతో రాజునిచ్చి పట్నం పంపుతుంది.
పట్నం చేరారు తాత మనవడు. ఆ రోజు ఆదివారం అవ్వడం వల్ల రమేష్ ఇంట్లో ఉన్నాడు. రాజయ్యను పలకరించి రాజును దగ్గరకు తీసుకున్నాడు. రాజు వాళ్ళ నాన్నను చాలా ప్రేమగా చూస్తున్నాడు. నాన్న అంటూ రమేష్ను అల్లుకుపోయాడు. రాజును ఒళ్ళో పెట్టుకుని సీత గురించి అడిగాడు. ఇంతలో రమేష్ భార్య గౌరీ రాజయ్యకు కాఫీ ఇచ్చింది. ఇంట్లో నుండి గజ్జల పట్టీలు గౌను వేసుకుని 2 ఏళ్ల పాప బయటకు వచ్చింది. అమ్మ చెప్పింది నాకు చెల్లి ఉందని, ఈ పాపే నా చెల్లి అనుకుంటూ రాజు పాపనెత్తుకున్నాడు. బాబు జాగ్రత్త, నేను వెళ్తానని బయలుదేరాడు రాజయ్య. వస్తూ మనవడి వైపు చూస్తే పాపను బొమ్మలతో ఆడిస్తూ బిజీగా ఉన్నాడు. ఒరే రాజు వస్తాను టాటా చెప్పి ఊరు వెళ్ళాడు రాజయ్య. ఒక వారం గడిచింది. ఇక్కడ ప్రతి నిమిషం రాజు గుర్తుకు వస్తున్నాడు సీతకు. పనేమీ చేసుకోకుండా రాజు ఫోటోను గుండెల మీద పెట్టుకుని చూసుకుంటూ పడుకుంది సీత. అక్కడ రాజును గౌరీ బాగా చూస్తుందా లేక కొడుతుందా అనే ఆలోచనలతో గడుపుతుంది. వారం రోజులు రాజు లేకుండా ఎలా ఉన్నాను? నేను అక్కడికి పంపి తప్పు చేశానా? నేను బ్రతుకుండే ఈ 4 రోజులు నా దగ్గరే ఉంచుకోవాల్సింది. రాజుకు ఎందుకు అమ్మ గుర్తుకు వస్తుంది. ఒకరోజు నాన్న అమ్మ దగ్గరికి వెళ్దామా అన్నాడు. నాకు ఆఫీస్కు సెలవు లేదన్నాడు రమేష్. ఎందుకో రాజుకి ఇక్కడ నచ్చడం లేదు. నాన్న ఉన్నా సరే ఊళ్ళో ఉన్నట్లుగా లేదు. అమ్మ అన్నం కలిపి నోట్లో పెట్టడం, కథలు చెప్తూ నిద్రపుచ్చడం, కాలవగట్టున ఆడుకోవడం ఇవన్నీ గుర్తుకు వస్తున్నాయి. రమేష్ దగ్గరికి వెళ్ళి అమ్మకు ఒకసారి కాల్ చేస్తా అన్నాడు. సరేనని ఫోన్ చేసి ఇచ్చాడు. సీత ఫోన్ ఎత్తింది. అమ్మా నేను మన ఊరికి వస్తాను, నన్ను తీసుకెళ్ళు అడిగాడు. లేదు నాన్న, నీది ఆ ఊరే, నువ్వు అక్కడే మీ నాన్న దగ్గరే ఉండు. ఫోన్ పెట్టేసింది. ఫోన్ పెట్టేసి ఏడుస్తూ మంచంపై కూలబడింది సీత. అప్పుడే ఇంట్లోకి వచ్చిన రాజయ్య సీత ఏడవడం చూసి ఏంటమ్మా ఏమైంది అన్నాడు. నాన్న నేనేమి పాపం చేశాను? నా పిల్లల్ని పెంచుకోలేక వదిలేశాను. అమ్మలేని లోటు నాకు తెలుసు. ఆ లోటు నా కొడుకు లేకుండా చేద్దామనుకున్నా. కానీ ఎందుకు నాన్న దేవుడు నా మీద పగబట్టాడు? నేను పైకి మా అమ్మ దగ్గరకు వెళ్తా సరే, నా కొడుకును చూసుకోవడానికి అమ్మ ఉండదని కుమిలిపోయింది సీత. లేదమ్మా ఏడవకు, నీకు తగ్గిపోతే నీ కొడుకును తెచ్చుకుందువుగానిలే అన్నాడు. కానీ ఇంకా కొన్ని రోజులు మాత్రమే కూతురు బ్రతుకుతుందని రాజయ్యకు తెలుసు. అయినా మనసును కుదుటపరుచుకుని సీతకు ధైర్యం చెప్పాడు. కొత్త స్కూల్లో జాయిన్ అయ్యాడు రాజు. రోజు నాన్నను అమ్మ దగ్గరికి పంపమని గొడవ చేస్తుంటే రమేష్ కొడుతున్నాడు రాజుని. ఇక్కడ సీత పరిస్థితి అలాగే ఉంది. ఫోన్ చేసి మాట్లాడదామంటే ఇంటికి వస్తానని రాజు ఏడుస్తాడని ఫోన్ చేయడం లేదు సీత. రాజు అన్నం తినడం లేదు, ఊరు వెళ్తానని గోల చేస్తున్నాడు. ఇక విసుగొచ్చి రామాపురం వెళ్లే బస్సు ఎక్కించాడు రమేష్ రాజును. రాజు ఊళ్ళో బస్సు దిగడంతో ఇంటికి పరిగెత్తాడు. ఆ రోజే సీతకు రాజును చూడాలని అనిపిస్తుంది. ఇక్కడికొస్తే మళ్ళీ ఆ ఊరు వెళ్ళడని దిగులు పడుతూ కూర్చుంది. అమ్మ అనే పిలుపు అమ్మా అని పిలుపు వినిపిస్తే అది రాజు గొంతులాగే ఉందే. బయటికి వచ్చి చూస్తే గేట్ తీసుకుని లోపలికి వస్తూ రాజు కనిపించాడు. ఓపిక లేకపోయినా రాజు అంటూ వచ్చి దగ్గరికి తీసుకుంది. అమ్మా, నేను నీ దగ్గరే ఉంటాను, నాన్న దగ్గరికి వెళ్ళనని ఏడుస్తున్నాడు. సరే నాన్న, అట్లాగేద్దా, ముందు అన్నం తిందువు గాని అంటూ అన్నం పెట్టింది. అమ్మ దగ్గర గోరుముద్దలు తృప్తిగా తిన్నాడు. అమ్మ ప్రక్కన కథలు వింటూ పడుకున్నాడు రాజు. రాజయ్య వచ్చి, అమ్మా సీత, రాజు ఇంటికి వచ్చాడా? మీ ఆయన ఫోన్ చేశాడమ్మా, రాజును పంపానని. తాత నేను ఎక్కడో కనుక్కో అంటూ దుప్పటిలో నుండి అరిచాడు. ఇదిగో ఇక్కడ అంటూ రాజును దుప్పటి తీసెత్తుకున్నాడు. వేదవా, వెళ్ళేదాకా తొందర, మళ్ళీ వచ్చేదాకా తొందర. రాజు చెవులు పట్టుకుని లాగుతూ అన్నాడు. పద హాస్పిటల్కి వెళ్దామన్నాడు రాజయ్య సీతను. రేపు వెళ్దాం నాన్న, మా అబ్బాయి వచ్చాడు, నేను రాను. ఆ డాక్టర్ రేపు ఉండడు, పోదాం పదమ్మా. పైవారం వెళ్దాం నాన్న అంది సీత. రాజు కాసేపు అమ్మతో కబుర్లు చెప్పి ఫ్రెండ్స్తో ఆడుకోవడానికి వెళ్ళాడు. అమ్మా, నేను ఇక్కడే స్కూల్లో చేరతాను, అక్కడ స్కూల్లో ఫ్రెండ్స్ నన్ను ఏడిపిస్తున్నారు, నీ దగ్గరే ఉంటా ప్లీజ్ అని బ్రతిమిలాడాడు. ఒక 4 రోజులు అంటి పెట్టుకుని పంపొచ్చులే అనుకుని సర్లే నాన్న అంది. ఇక ఆనందం పట్టలేక నిజంగా నా మీద ఒట్టు అన్నాడు. నా మీద ఒట్టు అంది సీత. ఆ 4 రోజులు తల్లి కొడుకులు ఎంతో ఆనందంగా గడిపారు. మరుసటి రోజు నాన్ననిచ్చి రమేష్ దగ్గరికి పంపడానికి బ్యాగ్ సర్దింది రాజు చూడకుండా. ఆ రోజు రాత్రి రాజు కాలు తన మీద పెట్టుకుని పడుకున్నాడు. ఇష్టమైన బుడ్డ మిరపకాయగా చెప్పింది సీత. అది వింటూ కిటికీలో నుండి చందమామను చూస్తూ హాయిగా పడుకున్నాడు. తెల్లగా తెల్లారినా లేవలేదు సీత. రాజయ్య వచ్చాడు రాజును పట్నం తీసుకెళ్ళడానికి. రాజు సీత ఇద్దరూ నిద్ర లేవలేదు. సీత లేపినా లేవలేదు. సీత, అయ్యో నా తల్లి పోయావా అమ్మా, ఇక నన్నెవరు చూస్తారమ్మా ఏడుస్తూ కూర్చున్నాడు రాజయ్య. రాజు లేచి చూస్తే తాత ఏడుస్తున్నాడు. రాజు, మీ అమ్మ చనిపోయిందిరా దగ్గరకు తీసుకుని అన్నాడు. రాజుకు అర్థమైంది అమ్మ ఇక లేదని. అమ్మ కోసం వస్తే అమ్మ పోవడంతో ఏమీ అర్థం కాక సీత వైపు చూసి తాతను చుట్టుకుని అమ్మ అమ్మ అని ఏడుస్తున్నాడు. ఊళ్ళో జనాలు అందరూ వచ్చి రాజయ్యను ఓదారుస్తున్నారు. సీత తమ్ముడు శంకర్ వచ్చాడు. అక్క, వదిలేసి వెళ్ళావా మమ్మల్ని? మా అమ్మ పోయిన దగ్గర నుండి ఒక తల్లిలాగా చూసుకుంది మా అక్క. అప్పుడే పోయావా అక్క అంటూ తల పట్టుకుని కూర్చున్నాడు శంకర్. ఊరిలో జనాలు ఆ సీతమ్మకు ఎంత ఓర్పు, ఈ సీతకు అంత ఓర్పు. ఆ సీతమ్మ భూమిలోకి పోతే ఈ సీత పైకి పోయింది. జీవితంలో ఎన్నో ఎత్తు పల్లాలు చూసింది. 10వ ఏట నుండే తల్లిపోతే ఇంటి పని వంట పని చేసేది. మా దగ్గర వంట నేర్చుకుని అప్పటి నుండి ఇప్పటి వరకు తన వంట తనే వండుకు తింది. మాకెవ్వరికి ఒంట్లో బాగోలేకపోయినా మా ఇంట్లోకి వచ్చి వంట చేసి పెట్టేది. అందరినీ ప్రేమగా పలకరించేది. ఎవరు కష్టాలు పడుతున్నా తను పడుతున్నట్లు బాధపడేది. అంతటి మంచి పిల్లకు ఈ జబ్బు రావడం ఏంటో ఆ దేవుడికి న్యాయం లేదనుకున్నారు.
అందరూ కంటతడి పెడుతూ. రమేష్ వచ్చాడు. రాజు నాన్న దగ్గరికి పోలేదు. రమేష్ను చూసి అందరూ సీత జబ్బును పడితే మందులిప్పించలేదు కానీ ఇప్పుడు చూడ్డానికి వచ్చాడని నిష్ఠూరంగా వాళ్లల్లో వాళ్లే గొనుక్కున్నారు. ఈ పిచ్చిది సీత వాళ్ళ ఆయన్ను ఒక్క మాట అన్నిచ్చేది కాదు. ఆయన్ను నేను సుఖపెట్టలేదు కాబట్టి పెళ్లి చేసుకుని మంచి పని చేశాడని అంటుండేది. సీత గొప్ప మనసును గుర్తుకు తెచ్చుకున్నారు. సీత కార్యక్రమాలు అయిన తర్వాత రాజును తనతో రమ్మని అడిగాడు రమేష్. రాను, నేనిక్కడ తాత మామయ్య దగ్గర ఉండి చదువుకుంటానన్నాడు రాజు. అవును బావా, మా దగ్గరే ఉంటాడు. వాడు తినే ముద్ద మా దగ్గర లేకపోలేదు. వాళ్ళమ్మ నన్ను పెంచింది, వాడి బాధ్యత నేను తీసుకుంటాను. ఎప్పుడైనా వాడికి ఫోన్ చేసి వాడి వివరాలు కనుక్కుంటూ ఉంటే చాలు అన్నాడు నిష్ఠూరంగా శంకర్ బావ రమేష్తో. అలాగేనని వెళ్ళాడు రమేష్. రాజు తల్లిపోయిన బాధ నుండి కోలుకుని ఇప్పుడే ఆ ఊళ్ళోనే ఉండి చదువుకుంటాననే సంతోషంలో ఇప్పుడిప్పుడే స్కూల్కు వెళ్తున్నాడు. తర్వాత పెద్దయ్యి వాళ్ళమ్మ సీత కలను నెరవేర్చాడు రాజు. పెద్ద క్యాన్సర్ డాక్టర్గా ఆ ఊర్లోనే సీత పేరు మీద హాస్పిటల్ కట్టించి క్యాన్సర్ రోగులకు ఉచితంగా సేవలు అందిస్తున్నాడు ఈ రాజు.